Hi viewers, welcome to Telugu Wallet. ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ఒక పేరు మాత్రం బాగా వినిపిస్తుంది. ఆయన ఎవరో కాదు, mallikarjuna mutya. అసలు ఎవరి mallikarjuna mutya? ఆయన దేవుడా? కొంతమంది ఏమో కలియుగ దేవుడు అంటున్నారు, కొంతమంది బురిడి బాబా అంటున్నారు. అసలు ఆయన ఎక్కడి వాడు, ఏ ప్రాంతం వాడు అన్న విషయానికి వస్తే ముందు అసలు ఆయన ఎవరు ఏంటి అన్న చూద్దాం. mallikarjuna mutya అనే ఆయన హనుమంతరాయ ముత్య వల్ల రెండవ కొడుకు. అసలు ముత్య అని ఎందుకు పిలుస్తారు అంటే, ముత్య అనే అర్థం ఏంటంటే విలువైన వ్యక్తి అని అర్థం. వాళ్ళ నాన్న ఏం చేసేవారు అంటే ఆధ్యాత్మికంగా సలహాలు సూచనలు ఇస్తూ ఉండేవాడు. సో ఆయన చనిపోయిన తర్వాత mallikarjuna mutya ఆయన అంటే వాళ్ళ తండ్రి యొక్క భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ అంటే దగ్గర తీసుకొని ఆయన సలహాలు ఇచ్చడం, సూచనలు అందించడం, అలాగే ప్రవచనాలు అనేవి చెప్పడం, ఈ విధంగా పోతూ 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 ఆయనకు ఆదరణ బాగా పెరిగిపోయింది. ఈవెన్ ఆయన ఆశ్రమానికి సుమారుగా 4000 మంది కూడా వస్తున్నారు ప్రజెంట్. ఇప్పుడు చూస్తే ఆయన చెప్పే మాటలు కావచ్చు, లేకపోతే అంటే కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ కానీ లేదా వీడియోస్ చూస్తే తెలుస్తుంది ఏంటి అంటే, చాలా మంది రాజకీయ నాయకులు కేవలం సామాన్యులు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తున్నారు, ఆయన ఒక పెద్ద ఇది అన్నట్లుగా కాకుండా, అంటే సామాన్యులు మాత్రమే కాకుండా పెద్ద పెద్ద వాళ్ళు కూడా, బడాబాబులు, రాజకీయ నాయకులు కూడా ఆయన దగ్గరకు వెళ్ళడం, ఆయన ఆశీర్వాదం తీసుకోవడం అనేది ఒక వింతగా కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో సన్యాసం చేసి లేదా ఎంతో దీక్ష చేసి ఎంతో జ్ఞానం చేసి ఇదంతా ఒక పక్క అయితే, కేవలం 23 సంవత్సరాలకి ఇంతటి ఫాలోయింగ్ ని పెంచుకొని ఈ విధంగా చేయడం అనేది చాలా మంది విమర్శిస్తున్న సంగతి. ఎలా వస్తుంది ఇంత జ్ఞానం అనేది, ఏ విధంగా చెప్తున్నాడు, ఇదంతా బురిడి కొట్టిస్తున్నాడు, అంటే ఇదంతా లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా అసలు నిజమా కాదా అని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళిన వాళ్ళని కూడా బురిడి కొట్టించడం అనేది చెప్పలేని పరిస్థితి. అంటే మాకు కూడా తెలీదు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. అంటే ఆడ వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ పేర్లు అనేవి చెప్పడం, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు చెప్పడం, లేదా వాళ్ళ ఫోన్ నెంబర్లు అనేవి చెప్పడం అనేది కాస్త వింతగానే అనిపిస్తుంది. అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ముందుగానే వెళ్ళి సమాచారం కనుక్కొని ఆయన దగ్గరకు వెళ్ళి పలానా వాళ్ళు వచ్చారు లేదా పలానా వాళ్ళ నెంబర్ ఇది అని చెప్పినా సరే ఎలా గుర్తుపెట్టుకుంటాడు టైంకి, అది కొంచెం కష్టం కదా. ఈవెన్ వీళ్ళ నెంబర్ అంటే ఏమో ఫోన్ కాల్ ద్వారా ఉంది కదా చెప్పొచ్చు అనుకోవచ్చు, కానీ వాళ్ళ బంధువులకి సంబంధించిన వాళ్ళ నెంబర్లు కూడా చెప్పడం అనేది నిజంగానే ఇది వింత సంఘటనే. మరి వీళ్ళు కల్పించేదైనా చెప్పారా లేదా నిజంగానే ఆయన చెప్పారా లేదా అన్నది మాత్రం క్లారిటీ లేదు. కానీ నెంబర్లు కూడా చెప్తున్నారు, నమ్మే సిచ్యువేషన్స్ బాగా ఉన్నాయి అని చెప్పి అక్కడికి వెళ్తున్న భక్తులు కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఆయన ప్రవచనాలను అలాగే ఆయన చెప్పే ఆ మాటలు ఏవైతే ఉన్నారో ఆ మాటల్ని కూడా నమ్మి వెళ్ళే భక్తులు చాలా మంది ఉన్నారు. అండ్ చాలా మంది కలియుగ దేవుడు అని కూడా అంటున్నారు ఆయన్ని. సో అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా రాత్రి పగలు అనే సంబంధం లేకుండా ఆయన భోజనాలు కూడా ఏర్పాటు చేయడం. ఎందుకంటే సుమారుగా రోజుకు ఒక 4000 మంది వస్తున్నారు అంటే అంతమందిని ఒకే రోజు కలవడం అనేది నిజంగా అసంభవం. లేదా ఒక్కొక్కరు ఒక వాళ్ళ సమస్యను చెప్పడము, ఈయన వాళ్ళకి సంబంధించిన పరిష్కారం చెప్పడం అనేది మేబీ 100-200 మందికి చెప్పినా సరే మిగతా వాళ్ళు కూడా అక్కడ ఉండడానికి, అక్కడ సౌకర్యానికి సంబంధించి అంటే వాళ్ళు పడుకోవడానికి ఒక గ్రౌండ్ అనేది ఉండడము, వాళ్ళకి సంబంధించి రాత్రి పగలు వాళ్ళే ఆ ఫుడ్ అనేది కూడా పెట్టడం ఏర్పాటు చేస్తున్నారంట. అంటే ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? 23 సంవత్సరాలకి ఇంత పాపులారిటీ ఎందుకు సంపాదించుకున్నాడు? రాజకీయ నాయకులు బడాబాబుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పి ఇదొక ప్రశ్న కూడా ఉంది. సో దీనికి సంబంధించి ఆయన సమాధానం, అంత వాళ్ళ విలువైన సమయాన్ని నాకు కేటాయిస్తున్నారు కదా, నేను కూడా అంతగానం పిలుస్తున్నప్పుడు వెళ్ళాలి అన్న ఉద్దేశంతోనే వెళ్తున్నాను, కానీ నా పేరు మీద ఇల్లు కానీ ఇంకా ఏది లేదు, ఈ ఆశ్రమం తప్ప ఇందులోనే నేను ఉంటాను అని చెప్పి ఆయన సమాధానం ఇచ్చారట. సో ఆయన పేరు మీద ఏమున్నాయి ఏంటి అన్నది మనకు తెలియదు, కానీ అక్కడ ఒక గుడి కూడా ఉండింది, యమునూరప్ప టెంపుల్. సో ఆ టెంపుల్ కి సంబంధించి వాళ్ళే అక్కడ చేసుకోవడము, ఈవెన్ వాళ్ళ నాన్నగారి సమాధి, హనుమంతరాయ గారి సమాధి కూడా ఉంది. అక్కడ చాలా మంది మొక్కులు కూడా మొక్కుతారట. సో ఆ మొక్కులు వాళ్ళు మొక్కి అక్కడ టెంపుల్ అండ్ యమునూరప్ప టెంపుల్, సో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడము ఆయన డైలీ రొటీన్ అయితే ఇది. సో మన ప్రజలు రావడము, అంటే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడము, వాళ్ళ కోరికలు చెప్పడము, సో ఇలా కంటిన్యూ అవుతూ ఉండడంతో ఎక్స్ట్రా పీపుల్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు అక్కడ స్టే చేయడానికి కూడా ఆ ఆశ్రమంలో వసతి కల్పిస్తున్నాడు mallikarjuna mutya. సో ఆయనకు సంబంధించి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇది, ఆయన చేస్తున్న పని మాత్రం ఇది. కానీ నిజంగానే మనకి ఇప్పుడు సొసైటీలో ఎంతో మంది వస్తున్నారు, చాలా మంది చెప్తున్నారు ఈయనలాగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బోలేబాబు కావచ్చు, చాలా వరకు నేనే దేవుణ్ణి అని చెప్పి ఆయన మాట్లాడిన సిచ్యువేషన్స్, ఆయన నమ్మిన సిచ్యువేషన్స్ కూడా మనకి చాలానే ఉన్నాయి. కానీ ఆయన కొద్ది రోజుల తర్వాత ఆయన చేస్తున్న పని అంతా బయటపడిపోవడం వల్ల ఇప్పుడు అసలు ఎక్కడున్నారు ఏంటి లేదు. ఇలా మన సొసైటీలో చాలా మంది బాబాలు ఉన్నారు, ఎవరు నిజం ఎవరు అబద్ధం అని చెప్పే సిచ్యువేషన్స్ అయితే అసలు ఎవరి దగ్గర లేవు. సో ఇప్పుడు mallikarjuna mutya కూడా ఈ విధంగానే చేస్తున్నాడా అంటే తండ్రికి అంటే ఆయన్ని ఆదరిస్తున్న వాళ్ళ భక్తులు ఎవరైతే ఉన్నారో ఆయన బలాన్ని ఈయన ఆసరాగా చేసుకొని ఆ డబ్బులు అనేవి రాబడుతున్నాడా, ఈ డబ్బులన్నీ ఎక్కడ పెడుతున్నాడు, లేదా ఫుడ్కు సంబంధించి అయినా ఎలా ఇదంతా మెయింటైన్ చేయగలుగుతున్నాడు అని కూడా అనుకోవచ్చు. బట్ అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా బియ్యము ఇవన్నీ దానంగా ఇవ్వడం జరుగుతుందట. సో వాటినే వీళ్ళు ప్రసాదంగా అందరికి పెడుతున్నారు. కానీ అంటే ఇంత పలుకుబడి దేనికి సంపాదించుకుంటున్నాడు 23 ఏళ్లలోనే ఎందుకు ఇదంతా? ఖచ్చితంగా ఇది ఒక మాయ అని చెప్పి చాలా మంది విమర్శకులు చెప్తున్న మాట. నిజంగానే ఇది మాయనా లేకపోతే ఆయనకి నిజంగానే అంతటి జ్ఞానం ఉందా? ఎందుకంటే ఒక పర్సన్ కి సంబంధించి ఆ వ్యక్తి నేమ్ అనేది 1-2 సార్లు తప్పిపోతుంది, కానీ ప్రతి ఒక్కరికి ఆ పర్సన్ పేరు చెప్పడము, వాళ్ళ తల్లిదండ్రుల పేరు కావచ్చు, అంటే అది కూడా మళ్ళీ ఎట్లా అంటే కాస్త యాటిట్యూడ్ కూడా ఉందనే చెప్తున్నారు చాలా మంది. అంటే ఎగ్జాంపుల్ ఏంటి అంటే మా నాన్న పేరు చెప్పండి అని చెప్పి మనకెంత ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు నిజంగానే చెప్తున్నారా అన్న ఆశ ఆతృత అనేది ముందుగానే ఉంటుంది. సో ఆయన జ్ఞానం ఎంత, మా నాన్న పేరేంటి, మా అమ్మ పేరేంటి, ఎక్కడో ఒక్కడ బోల్తా కొట్టిద్దాము అన్న ఆలోచన కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అలా చెప్పడానికి కూడా ఏం పేరు ఏంటి అని ఆయన క్వశ్చన్ వేస్తే రిటర్న్ ఆయన సమాధానం ఏంటి అంటే, మీరు అడిగింది నేను చెప్పడం కాదు, నాకు చెప్పాలనిపిస్తే మాత్రమే నేను చెప్తా అని చెప్పి సమాధానం ఇస్తున్నారట. అంటే మరి అదే సమయంలో ఆయనకి ఆ పేరు అనేది క్లియర్ గా తెలియక మాట్లాడుతున్నారా, లేకపోతే ఆయనకు తెలిసినంత వరకు మాత్రమే ఏమో మరి తెలిసినంత వరకు తెలిసినా సరే అది కరెక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నాడు అంటే నిజంగానే ఆయన కలియుగ దేవుడని కొంతమంది అంటున్నారు, లేదా అంతటి జ్ఞానం ఉందా ఆ వ్యక్తికి అని చెప్పి చాలా మంది అంటున్నారు. అంటే ఒకళ్ళు ఇద్దరు వెళ్తున్నారు అంటే అది సర్వసాధారణం అయిపోవచ్చు, కానీ 4000 మంది అక్కడికి వెళ్ళి కేవలం కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే కాకుండా భారతదేశంలో ఉన్న అంటే అన్ని రాష్ట్రాల వాళ్ళు భాషతో సంబంధం లేకుండా, యాసతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఆయన దగ్గరకు వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటి అన్న చెప్పడం, దానికి పరిష్కారం చెప్పడం. సో ఆయన చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా ఒక కాంట్రవర్సీ ఏర్పడింది. సో ఆయన పాజిటివ్ గా చెప్పారు, ఆల్రెడీ నెగిటివ్ ఉన్న వర్డ్ ని పాజిటివ్ గా చెప్పారు కాబట్టి అది నెగిటివ్ అయిపోయింది. ఎటకేలకు కట్ చేస్తే అది చివరికి నెగిటివ్ అయిపోయేసరికి నువ్వు ఎలా చెప్పగలిగావు, పాజిటివ్ గా నువ్వు చెప్పావు, నేను నిజంగానే గెలుస్తాను అనుకున్నాను. ఒక గేమ్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ రాజకీయాల్లోనే. సో ఆయన గెలుస్తాడు అని చెప్పి ఈయన చెప్పడము, అది గెలవకపోవడం జరిగేసరికి ఆయన దొంగ బాబాలాగా సృష్టించేశారు. ఇక ముత్య విషయానికి వస్తే ఆయన వర్షన్ ఏంటి అంటే, నేను పాజిటివ్ చెప్పాను అంటే అది ఏ విధంగా అయినా కన్వర్ట్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి అంటే నేను ఓడిపోతానేమో అన్న భయంతో ఆయన వ్యక్తిగతంగా కుమిలిపోవచ్చు, లేదా ఆరోగ్యం దెబ్బతినొచ్చు అన్న ఉద్దేశంతో నేను పాజిటివ్ గానే చెప్తాను. ఏ విషయమైనా ఎవరు నా దగ్గరకు వచ్చినా సరే వాళ్ళ సమస్య ఏది అనేది దానికి సలహా సూచన అందిస్తాను, ఈ విధంగా చేసుకోండి అమ్మా అని చెప్తానే తప్ప ఏదైనా ప్రమాదం ఉంది అంటే హెచ్చరిస్తాను. కానీ అంతకు మించి నేను నిజంగా నువ్వు చచ్చిపోతావు లేదా నీకు ఇది అవుతుంది అని చెప్పి నేను ఎవరిని ఇట్లా భయపెట్టే పరిస్థితులు నా దగ్గర లేవు. నేను సలహా ఇవ్వడం లేదా హెచ్చరించడం తప్ప ఏం చేయను అని చెప్పి చెప్తున్నారు. అండ్ కొన్ని సిచ్యువేషన్స్ కూడా చెప్పడం జరిగింది. ఓ వ్యక్తి గట యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పి ముందే చెప్పారట, కానీ ఆ వ్యక్తి నమ్ముకోకుండా యాక్సిడెంట్ లేదు ఏం లేదు ఊరికే చెప్తున్నాడు వెళ్ళిపోవాలి అని చెప్పి ఆయన అక్కడ నుంచి వెళ్ళిపోయేసరికి చివరికి యాక్సిడెంట్ అయింది అని చెప్పి కొన్ని సందర్భాలు వాళ్ళు చెప్తున్నమాట. నాకు ఇది క్లారిటీగా తెలిసింది కాదు, వాళ్ళు చెప్తున్న సంగతి కాబట్టి నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఈ విధంగా యాక్సిడెంట్ అయ్యి ఉండడం ద్వారా నిజంగానే ఆయన చెబుతున్న విషయాలన్నీ నిజం అన్న క్లారిటీకి వస్తున్నారు భక్తులు, చాలా మంది తరలి వెళ్తున్నారు. మరి ఎందుకంటే ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యి అసలు ఈయనకి మించిన భక్తులు దేవుడు లేడు అంటే వచ్చే వాళ్ళందరూ భక్తులందరూ నమ్మే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ పోను పోను రోజుల్లో ఎవరు అంటే ఎంతవరకు నిజం, ఎవరు ఎంతవరకు మాట్లాడుతున్నారు, ఏం చేసి ఈ వివరాలన్నింటినీ గ్యాదర్ చేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది ఖచ్చితంగా. చాలా మంది మాయమైపోయిన వాళ్ళు, కనుమరుగైపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి మరి సో mallikarjuna mutya గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగా ఆయన చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో అందులో నిజం ఎంతవరకు ఉంది, లేదా ఈ బురిడి కొట్టే బాబాలు ఉన్నారు కదా, సో వీళ్ళ బయట నుంచి ఆయన సమాచారం ముందుగానే సేకరించి అదే విషయాన్ని బయట పెడుతున్నాడా? ఇంత చిన్న వయస్సులో ఇంత జ్ఞానాన్ని ఎలా సంపాదించుకున్నాడు, ఆ విషయాలన్నీ ఎలా చెప్తున్నాడు ఏంటి అనేది కూడా మీకు కూడా ప్రతి ఒక్కరికి సందేహం అనేది ఉంటుంది. సో వెళ్తే ఒకసారి ఆయన గురించి మీకు తెలిసిన విషయం ఏంటి, ఆయన ఎంతవరకు నిజం, లేదా ఈ బురిడి బాబాలు ఎవరైతే ఉన్నారో ఈ మాయ చేసి భక్తులందరినీ మభ్యపెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాబితాలోకి ఈయన కూడా చేరుకునే అవకాశం ఉందా లేదా అనేది మీరు కూడా కామెంట్ చేయండి ఒకసారి.